బిందు స్కూల్లో టీచర్గా చేరింది. ఆమె జీవితం పిల్లల మధ్యన బాగానే గడిచిపోతోంది. ఎప్పుడైనా ఆమెకి ప్రశాంత్ గుర్తుకొచ్చినప్పుడు ఏముంది, కంటున్నాడుగా పిల్లల్ని ఇండియా జనాభా పెంచడానికి అనుకుంటుంది ఈసడింపుగా. ఆమెలో మట్టుకు అతని పట్ల తన వైఖరి మారలేదు. సామాన్యమైన స్కూల్లో చేరిన బిందుకు త్వరలోనే విశాఖపట్నంలో ఒక మున్సిపల్ స్కూల్ హెడ్ మిస్ట్రెస్గా పోస్ట్ వచ్చింది. అందరూ ఏమనుకున్నా ఆమె మట్టుకు వెళ్ళడానికే నిశ్చయించుకుంది. మొండిది, ఏనాడు చెప్పిన మాట అర్థం చేసుకుందిలే అనుకుని వదిలేశారు తల్లి తండ్రి. బిందు విశాఖపట్నం బయలుదేరింది. ట్రైన్ స్టేషన్ చేరేసరికి ఇంకా పూర్తిగా తెల్లవారలేదు. ముందు ఏదైనా హోటల్కి దిగాలి అనుకుంటూ రిక్షా పిలిచి మంచి హోటల్కి పోనీమంది. హోటల్ డాల్ఫిన్కి వెళదామమ్మా అన్నాడు రిక్షావాలా వినయంగా. సరే పోనీ అంది బిందు. చీకటిని చీల్చుకుంటూ వెలుగురేఖలను నింపుకుంటూ విశాఖ కొత్త కొత్తగా కనిపిస్తోంది బిందు కళ్లకు. వీధుల్లో ఇంకా జనసంచారం మొదలవలేదు. సిటీ బస్సులు అప్పుడే తిరగడం ప్రారంభించాయి. ఎంతో విశాలంగా ఉన్న రోడ్డు, ఎత్తైన బిల్డింగులు, కొత్త కొత్త అందాలను ఒలికించే చక్కని ఇళ్ళు. ఎవరెంత గొడవ పెట్టినా దేశం అభివృద్ధి సాధిస్తూనే ఉందని నిరూపిస్తున్నాయి. హోటల్ ముందు ఆమె రిక్షా దిగింది. అదే సమయంలో ఒక ట్యాక్సీ కూడా వచ్చి ఆగింది. అందులోంచి దిగాడు మనోహర్. ట్యాక్సీకి డబ్బు చెల్లించి లోపలకు అడుగు పెట్టబోతూ ఒకసారి తిరిగి చూశాడు. సూట్ కేసు తీసుకుని నిర్భయంగా లోపలకు అడుగు పెడుతున్న బిందు కనిపించింది. ఆమె కేసు ఒకసారి చూసి ముందుకు కదిలాడు. ఆమె రూము కావాలని అడుగుతోంది. అయితే ఈ ఊరికి ఈమె కొత్త అన్నమాట అనుకుంటూ తన రూమ్కి వెళ్ళసాగాడు. అతని పక్క రూమ్ ఖాళీగా ఉంది. బహుశా అదే ఇవ్వాలిస్తే అనుకుంటూ సరిగ్గా అతను ఊహించినట్టుగానే ఆ పక్క రూమే ఆమెకిచ్చారు. బిందు స్వతహాగా కండపుష్టిగల మనిషి. ఇప్పుడు మరి కాస్త ఒళ్ళు చేసి బాగా బొద్దుగా కనిపిస్తోంది. హెడ్ మిస్ట్రెస్ అన్న పదానికి సరిపోయేటట్టుంది ఆమె రూపం. తన పక్క రూంలోని వ్యక్తి ఎవరన్నట్లు పరిశీలనగా చూసింది బిందు. ఆమె తనను చూస్తుండడం గమనించిన మనోహర్, మీరు ఊరికి కొత్తగా వచ్చారేంటి అని అడిగాడు పలకరింపుగా. అవును, ఇక్కడ ఈ స్కూల్లో నన్ను హెడ్ మిస్ట్రెస్గా వేశారు అంటూ అడ్రస్ చెప్పింది. అలాగా, సంతోషం. మీకు అభ్యంతరం లేకపోతే నేను ట్యాక్సీలో తీసుకువెళతాను రండి. నా పేరు మనోహర్, డాక్టర్ని. ఇక్కడ ఫిజిషియన్స్ కాన్ఫరెన్స్ ఉంటే వచ్చాను అన్నాడు మనోహర్ తనని పరిచయం చేసుకుంటూ. అలాగా, నమస్తే, నా పేరు బిందు అంటూ తనని తానే పరిచయం చేసుకుంది. ఇతను వివాహితుడా అవివాహితుడా అనుకుంది మనసులో. ఈమెకి పెళ్ళైనట్లు లేదు, అయితే ఇంత దూరం ఎందుకొస్తుంది పనిగట్టుకుని ఒంటరిగా అని అనుకున్నాడు మనోహర్. మెనీ thanks అండి, ఈ ఊళ్ళో నాకు తెలిసిన వాళ్ళెవరూ లేరు.
ఎలాగా అని బాధపడుతున్నాను. మీకు ఈ ప్రాంతం అంతా బాగా తెలుసనుకుంటాను అంది బిందు. ఆ పన్నెండేళ్ల క్రితం నేనిక్కడ వైద్య విద్య పూర్తి చేశాను. ఆరేళ్ల డిగ్రీకి హౌస్ సర్జన్సీలకి పోతే మరో మూడేళ్లు ఎండీ కూడా ఇక్కడే చేశాను. ఆనాటి తర్వాత మళ్ళీ ఈనాడే ఇక్కడ కాన్ఫరెన్స్ కోసం రావడం. ఆనాటి విశాఖపట్నానికి ఈనాటి విశాఖపట్నానికి బాగా తేడా ఉన్నా కనుక్కోలేనంత వాణ్ణి కానులేండి అన్నాడు మనోహర్. అతను డాక్టర్ అనగానే గౌరవం పెరిగిన బిందుకు అతని మాట తీరే చాలా బాగా నచ్చింది. మగాడంటే ఇలా ఉండాలి అనుకుంది మనసులో అతన్ని కళ్ళారా చూసుకుంటూ. ఆరడుగుల పొడుగు, ఎర్రని శరీరఛాయ, పొడుగు ముఖం, కళ్ళకి చక్కని ఫ్రేమ్ గల జోడు, డాక్టర్ గనుక మంచి హుందాతనం అన్నీ ఆమె కంటికి పరమాద్భుతంగా కనిపించాయి. ముందు కాస్త కాఫీ అది తాగి స్నానం వగేరాలన్నీ కానిచ్చుకుని ఫ్రెష్గా తయారవ్వండి అంటూ తన రూంలోకి వెళ్ళిపోయాడు. బిందు తన రూంలోకి వెళ్ళి లోపలి గడి పెట్టుకుంది. తనిక్కడ రెండు రోజులు మీటింగ్కి వచ్చానన్నాడా డాక్టరు. అంటే ఈ మీటింగ్లు అయిపోగానే తన దారిన తను వెళ్ళిపోతాడు. ఆ మాట తట్టగానే ముఖం నల్లగా మాడిపోయింది బిందుకు. అతను వెళ్లేలోగా అడ్రస్సు సంపాదించాలి, అతని గురించిన మరిన్ని వివరాలు వినాలి అనుకుంది స్నానం చేస్తూ. తను కన్నెపిల్ల కాదు, కొన్నాళ్ళు సంసారం వెలిగించిందే. తనకి మళ్ళీ పెళ్లి చేసుకోవాలనే ఉంది. ఎవరన్నా ముందుకొస్తే స్వీకరించడానికి గాని ప్రేమించడానికి గాని తనకేమీ ఆక్షేపణలు లేవు. కానీ అలాంటి మగాడే తనకి దొరకడం లేదు. తనకి నచ్చిన, తన మనసు మెచ్చిన మహాపురుషుడు కోసం తన రెండు కళ్ళని రెండు వేల కళ్ళు చేసుకుని గాలిస్తూనే ఉంది. కానీ కనికరిస్తేగా ప్రతి మగాడికి ముందు ఆడదాని కనుసన్నల్లో మెలగాలన్న భావం ఉండదు. ఎంతకీ తన మాటే సాగాలంటాడు. ఆడదాని మాట వింటే ఏదో మహాపరాధం అన్నట్లు మాట్లాడుతుంటాడు. అదిగో అలాంటి మగాళ్ళంటేనే తనకి మంట. చక్కగా ఆడది కందిపోకుండా చూసుకునే మగవాడే మగవాడు. మిగిలిన వాళ్ళంతా చెమట సన్నాసులు. ఏళ్లు గడిచినా ఎన్ని జరిగినా ఆమె అభిప్రాయాల్లోనూ ఆమెలోనూ ఆవగింజంత కూడా మార్పు రాలేదు, రాదు కూడా. స్నానాధికాలు ముగించుకుని టిఫిన్ తెప్పించుకుని తన కాగితాలన్నీ హ్యాండ్ బ్యాగులో సర్దుకుని రూమ్ తాళం వేసి బయటకొచ్చింది. అప్పుడే అతను పక్క రూమ్ తాళం శబ్దం విని తను బయటకొచ్చాడు. ఆమెను చూసి మందహాసం చేశాడు తాళం వేసి. రండి, మీరు చేరవలసిన స్కూల్ని చూపిస్తాను అన్నాడు నవ్వుతూ. బిందు నవ్వుతూ అతన్ని అనుసరించింది. అతని పక్కన నడుస్తుంటే ఆమె మనసు జల్లుమంటోంది. నిజంగా తామిద్దరూ పక్కపక్కన నడుస్తుంటే తనకే ఎంతో ముచ్చటగా ఉంది. తన లావుకు తన వయసుకు అన్ని విధాలా సరిపోయినట్లున్నాడు. అలాంటి వాడు దొరకడానికి ఏ జన్మలోనో పుణ్యం చేసుకుని పుట్టాలి. ట్యాక్సీ అతనే మాట్లాడాడు. ఇద్దరూ ట్యాక్సీ ఎక్కాక మీటింగులు ఈ రోజు నుంచి మొదలా అని అడిగింది బిందు. నిన్నటినుంచే ప్రారంభం, రేపటితో ఆఖరు. అలాగా, అయితే రేపు వెళ్ళిపోతారా అని అడిగింది. ఆ, వెళ్ళాలి. ఉదయం నాతో పాటు మీరు దిగితేను ఉదయమే వచ్చారేమో అనుకుంటున్నాను అంది బిందు. లేదు, రాత్రి మా ఫ్రెండ్ వాళ్ళింటికి తీసుకువెళ్ళాడు పార్టీ అంటూ అక్కడే పడుకుని వస్తున్నాను అని జవాబిచ్చాడు మనోహర్.
ఏ పార్టీ, వెట పార్టీయా అని అడగాలని నోటిదాకా వచ్చినా అలా అడగడం అతి చనువు కిందకొస్తుందని భావించి ఊరుకుంది. ఆమెని స్కూల్ దగ్గర దింపి తన దారిన తను కేజీహెచ్ క్యాంపస్లో జరిగే మీటింగ్కు వెళ్ళిపోయాడు. మీటింగ్ అయిపోయాక రేపు మధ్యాహ్నం బోట్ షికారు, వ్యాలీ గార్డెన్స్కి పిక్నిక్ అంటూ ప్రోగ్రాం వేశారు. డాక్టర్ మనోహర్ అందుకు సమ్మతించి బయటపడ్డాడు. హెడ్ మిస్ట్రెస్గా తను ఛార్జీ తీసుకుని కాసేపంతా పర్యవేక్షించి తన దారిన తను డాల్ఫిన్ హోటల్కి వచ్చేసింది. ఆమె వచ్చిన అరగంటకొచ్చాడు మనోహర్. ఆమె రూమ్ తాళం తీసి ఉండడం గమనించాడు. అయితే వచ్చేసిందన్నమాట అనుకున్నాడు మనసులో. ఈరోజు మా వాళ్ళు పిక్నిక్కు, బోట్ షికారు అన్నీ అరేంజ్ చేశారు. మీరు రండి, చక్కగా చూడొచ్చు, నా గెస్ట్గా పరిచయం చేస్తాను అన్నాడు మనోహర్. అలాగే, నాకేం అభ్యంతరం లేదు. నాకు మీరు నాలుగు చూపించినట్లు ఉంటుంది, ఊరు తెలుసుకున్నట్లు ఉంటుంది అంది బిందు. ఈమె చాలా ధైర్యస్తురాలు, అదే ఇంకొకరైతే తిరస్కరించేవారే అనుకున్నాడు మనసులో. అతనితో పాటు పిక్నిక్కు, బోట్ షికారుకు వెళ్ళింది అంటే అతను ఆమెకి బాగా నచ్చడమే కారణం. ఈ రోజుతో నేను వెళ్ళిపోతున్నాను, మీటింగ్లు అయిపోయాయి అన్నప్పుడు ముఖం వెలవెలబోయింది బిందుకు. మీరు ఎక్కడైనా గది చూసుకుంటానన్నారు కదా అని అడిగాడు. అవును, నాకెక్కడ దొరుకుతుంది గది, ఊరంతా తిరగాలి అంది సాలోచనగా. ఆ పని మా ఫ్రెండ్ ఒకడికి అప్పచెబుతానుండండి, అతడేమన్నా సాయం చేయగలడేమో అన్నాడు మనోహర్. నిజంగా ఈ ఎరగని ఊళ్ళో మొరగని కుక్క అన్నట్టు నా పని ఎంతైనా ఇబ్బందుల పాలై ఉండేది అంది బిందు. అతను చిరునవ్వు నవ్వాడు. మనిషికి మనిషిని ఎవరినో ఒకరిని భగవంతుడు తోడు పంపుతూనే ఉంటాడు అన్నాడు నవ్వుతూనే. ఆ మాట బాగా నచ్చిందామెకి. అతను అన్నట్టుగానే ఓ ఫ్రెండ్కి తెలియజేశాడు అక్కడి నుంచే ఫోన్ చేసి. మా ఫ్రెండు ఎక్కడున్నా గాలం వేసి పట్టేస్తాడు, మీకు ఆ భయం ఏమీ అక్కర్లేదు అని ధైర్యం చెప్పాక ఆమె చాలా సంతోషించింది. మీ సహాయానికి నేను చాలా కృతజ్ఞురాల్ని. మీరు వెళ్ళిపోతున్నారంటే నాకు చాలా బాధగా ఉంది. దయచేసి మీ అడ్రస్ ఇస్తారా అని అడిగింది బిందు. అలాగే, తప్పకుండా ఇస్తాను. మీరు కూడా ఎప్పటికప్పుడు ఎలా ఉంది ఉత్తరం రాస్తుండండి అన్నాడు మనోహర్. ఆ మాటకి బ్రహ్మానందభరితురాలైంది. ఇతను తన దారిలో పడుతున్నాడు, ఇతన్ని ఏమైనా సరే వదులుకోకూడదు అనుకుంది గట్టిగా. ఒకవేళ ఇతనికి ఫ్యామిలీ ఉంటే తను అతన్ని చూసి ముచ్చటపడినందువల్ల వచ్చిన లాభమేముంది అనుకుంది దిగులుగా. అతనికి నలభై ఏళ్ళు పైనే ఉండొచ్చుగాని తక్కువ ఉండవు. అలాంటప్పుడు ఫ్యామిలీ లేకుండా ఉంటుందా అని అనుకుని నిట్టూర్పు విడిచింది. తనకి తగినవాడు, తన అభిరుచులకు అభిప్రాయాలకు సరిపడినవాడు దొరికితే తనకి బాధే ఉండేది కాదు కదా. తను చక్కగా కాపురం చేసుకుని బిడ్డల తల్లయ్యేది. ప్రశాంత్ వల్ల తనకి సంతానం కలగలేదు. అతను మాత్రం మరో ప్రియురాల్ని పెళ్ళాడి చక్కగా పిల్లల్ని కంటున్నాడు. తనకి లేకపోవడమే మంచిదైంది. ఉంటే అసలు పెళ్ళవుతుందా? మళ్ళీ తనని ఎవరు పెళ్ళాడడానికొస్తారు? లోకంలో పేద తల్లి కూడా పిల్లల్ని ఏదో రెక్కలు ముక్కలు చేసుకుని పెంచుకొస్తుంది గాని పారేయదు. అదే పిల్లలు పెరిగి పెద్దవారైతే తల్లిని తండ్రిని పోషించడానికి ఏడుస్తారు, నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టేస్తారు.
అదే తల్లిదండ్రి పిల్లల్ని పెంచకుండా వదిలేస్తారా? ఏంటో సృష్టి. అడ్రస్ ఇచ్చి మనోహర్ వెళ్ళిపోయాడు. అన్నమాట ప్రకారం ఆమెకు ఒక చిన్న వాటా కుదిరిచి పెట్టాడు మనోహర్ ఫ్రెండు. ఆ విషయం తెలియజేస్తూ మనోహర్కి లెటర్ రాసింది. తన ఉద్యోగంలో తను స్థిరపడింది బిందు. మధ్యాహ్న భోజన పథకం ప్రారంభమైంది. బిందుకు కావలసినంత హడావిడి. వంటలు సరిచూసుకోవడం, పిల్లలందరికీ పెట్టించడం అదనపు దినచర్య. ఈ పిల్లల్లో అధిక భాగం అర్ధాంతరంగా చేరిన వారేనని గ్రహించడానికి ఆమె కట్టే టైం పట్టలేదు. లోకంలో దేన్నైనా భరించవచ్చునేమో గాని ఆకలి బాధను తట్టుకోవడం చాలా కష్టం. ఆ బాధ భరించలేకనే దొంగతనాలు చేస్తుంటారు, దోపిడీలు చేస్తుంటారు. మధ్యాహ్న భోజనం వచ్చాక ఆమె దృష్టి పూర్తిగా పేదవారి మీదనే ప్రసరించింది. అర్ధాంతరంగా బడిలో చేరే వాళ్ళందరిది ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. అయితే అందరి కథలు అన్నం కోసమే. ఆ సాంబారు అన్నం కోసం తప్ప చదువు మీద శ్రద్ధుండి చదివేవారు చేరేవారు కూడా తక్కువే. అలాంటి కుటుంబం ఒకటి ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఆమె మనసు అదోలా మారిపోయింది. అలా మార్చింది నాగమ్మ సంసారమే. అప్పుడే వచ్చింది నాగమ్మ పాచి పనులన్నీ ముగించుకుని. పనిచేసే ఇళ్లల్లో పెట్టిన రవ్వంత కూర, కాస్త అన్నం, ఓ చిన్న గిన్నెడు పులుసు అన్నీ గుడిసెలో ఒక వారగా పెట్టి మూలనున్న పిడకలు నాలుగు పుల్లలు తీసి పొయ్యి రాజేసే ప్రయత్నంలో ఉంది. పొయ్యిలో పిడకలు పుల్లలు పొగ చుట్టేస్తున్నాయి. ఆ ప్రాంతమంతా ఊపిరాడక దగ్గు, కళ్ళమ్మడి నీళ్లు వస్తున్నాయి నాగమ్మకి. పొగ చుట్టేసినట్టే ఆమె ఆలోచనలు కూడా చుట్టేస్తున్నాయి. ఈ రోజన్నా కార్డు మీద బియ్యమిస్తే బాగుండు. చేతిలో డబ్బులొచ్చినప్పుడు స్టోర్లో సరుకులుండవు, పంచదార దొరకదు, బియ్యం దొరకవు, నూనె దొరకదు. అందరూ ఇచ్చే జీతాలు సరిగ్గా నెలకు ఒకసారి ఇస్తారు గాని చీటికి మాటికి ఇవ్వరు కదా. ఆనాడు ఏ వస్తువు దొరకదు. ఇంకా విధిలేక ఆ డబ్బుతో బియ్యం కొనుక్కుంటుంది. ఆకాశాన్నంటే రేట్లకు వచ్చే సరుకులు నిండా నాలుగు రోజులు రావు. ఐదవ రోజు నుంచి బెంగ, దిగులు, గుండెదడ, కొంపెలా గడుస్తుందని పిల్లలకేం పెట్టను, అన్నీ బాధలే, అన్నీ కన్నీళ్లే. పేదవాళ్ళకిచ్చే రెండు రూపాయల బియ్యం, నెల మధ్యలో ఎప్పుడో దర్శనమిచ్చే పంచదార, ఇవన్నీ తన బోటిదానికి కుదరని సంగతులు. కొనాలంటే తమింట్లో నలుగురు మనుషులు ఇరవై కిలోల బియ్యం ఇస్తారట. అవిచ్చే వాళ్ళకి తన దగ్గర డబ్బుండదు. ఈ మధ్య ఊరి షావుకారిని పట్టుకు ప్రాధేయపడింది. అబ్బాయి, ఆ కార్డు మీద ఇచ్చే సరుకులు మీరు తెచ్చుకుని నాకు ఆ బియ్యం అరువియండి అని. దానికి ఆ షావుకారు అంగీకరించి ఆ ఇరవై కిలోల బియ్యం, పంచదార కుర్రాడి చేత తెప్పించి నాగమ్మ అడిగినప్పుడు బియ్యం, ఓ అర్ధ రూపాయి చింతపండు, ఓ రూపాయి కందిపప్పు, ఓ పావు కిలో ఉల్లిపాయలు ఇలాంటివి అరువిస్తుంటాడు. ఆ విధంగా ఏదో సంసారం దొర్లించుకొస్తోంది. పేరుకు మొగుడు ఏదో టీ స్టాల్కి నీళ్లు పోస్తాడు రంగయ్య. ఆ వచ్చిన డబ్బు వాడి తాగుడికే సరిపోదు. ఇంట్లో ఎలా చచ్చినా అతగాడికి పట్టదు.
షావుకారు తీర్థయాత్రలకి సకుటుంబంగా వెళుతుంటే తన కార్డు తెచ్చుకుంది. ఈరోజు మూడో తారీఖు. రాత్రికి బియ్యం లేవు. కార్డు మీద ముందిస్తే పది కిలోలొస్తాయి. కానీ ఇవ్వడుగా. తనకిచ్చిన జీతం అయిపోవాలా, అప్పుడు రావాలా స్టోర్సుకు సరుకులు. ఇలా ఆలోచనలతో నాగమ్మ సతమతమవుతుండగా బయట ఎవరో వచ్చి పిలుస్తుండడంతో విసినికర్ర అక్కడే పడేసి బయటకొచ్చింది. ఓ పాతికేళ్ల పడుచు, భుజాన హ్యాండ్ బ్యాగు, చేతిలో కాగితాలు, పెన్ను, మెడలో ఓ చిన్న పూసలదండ, నాజుగ్గా అందంగా ఉంది. చూడమ్మా, నీ ఇంట్లో పిల్లలున్నారా? ఆ ఉన్నారు అంది నాగమ్మ. వయసెంత? పెద్ద పిల్లకు ఎనిమిదేళ్లు, చిన్నపిల్లకు ఆరేళ్లు. వాళ్ళని బడికి పంపుతున్నావా? బడా, మాకు దేనికి తల్లి చదువులు? పెద్ద పిల్లని ఏదన్నా పనిలో పెడదామని చూస్తున్నా. ఆ పిల్ల పనులేం చేస్తుంది? ఎందుకు సేదమ్మా? నేనేదన్నా ఉష్ణం వచ్చి పని మాంతే అదే పోయి పనులన్నీ చేసుకొస్తుంది. కూతుర్ని గురించి గర్వంగా చెప్పుకుంది నాగమ్మ. బాగానే ఉందిలే, పిల్లలకు అక్షరం ముక్క రాకపోతే ఎలా తెలుస్తుంది లోకజ్ఞానం అని అడిగింది. నాలుగేళ్లలో పనులకు పోతే అదే తెలుస్తుందమ్మా, పెద్దారితో ఎలా ఉండాలా అని అది సాల్దా? నాలుగేళ్లలో పనులు చేస్తే లోకజ్ఞానం వస్తుందా? లోకమంటే పెద్ద ఏందమ్మా, గొప్పోళ్ళు బేదోళ్ళు ఆ రెండు తెగలే కదా. గొప్పోరిళ్లలో పనులు చేస్తా ఉంటే ఆ విషయాలు తెలుస్తాయి. మా పేదోళ్ల సంగతి ఇళ్ల దగ్గరే తెలుస్తుంది కదా. ఈ తిరుగులేని జవాబుకు అదిరింది నాగమ్మ. అంతే తల్లి, లోకంలో గొప్పవారు బీదవారే గవర్నమెంట్ వారికి కూడా కనపడేది అంటూ అటు ఇటు కాని మధ్యతరగతి వారు మట్టుకు ఎవరికీ కనపడరు అనుకుంది మనసులో. ఇదిగో ఇలా చూడు, నువ్వు చెప్పింది బాగానే ఉంది. కానీ ప్రభుత్వం మీలాంటి వారికి ప్రోత్సాహకరంగా ఉండడం కోసం పిల్లలకు మధ్యాహ్నం పూట భోజనాలు పెడుతోంది. భోంచేయొచ్చు, నాలుగు అక్షరం ముక్కలు నేర్చుకోవచ్చు. నీ కూతుళ్ళనిద్దరినీ బడికి పంపు అంది మాధవి. ఆ ఏం బడిలోలే తల్లి, ఎన్నాళ్ళు పిల్లలకి పని పాట లేకుండా బడికి తోలితే ఆ అక్షరం ముక్కలబ్బేను. పెద్ద పిల్ల బడి అంటూ పోతా ఉంటే నాకు చేతి కింద మడిసి ఉండదు అంది ఖరారుగా. పోనీ రెండో పిల్ల ఉందన్నావుగా, ఆ పిల్లని పంపు అంది మాధవి. అదా రణపెంకి తల్లి, ఇటు చెప్తా ఉంటే అన్నీ దాంది దానయ్య బుద్ధులే అంది సగం విసుగ్గా. ఎవరు బుద్ధులైతే ఏంలే, నువ్వు గట్టిగా కేకలు వేసైనా బడికి పంపు, చక్కగా మధ్యాహ్నం సాంబారు అన్నం లేదా పప్పు అన్నం తినొచ్చు అంది ఊరింపుగా. నాగమ్మ మాట్లాడలేదు. మౌనం అంగీకార సూచకంగా భావించి రెండో పిల్ల పేరు రాసుకుంది మాధవి. మాధవి వెళ్ళిపోయాక జరున లోపలకు జారుకుంది నాగమ్మ. చారెడు గింజలు తప్ప బియ్యం లేవు, అవే ఉడకేసింది. రెండు ఉల్లిపాయలు చింతపండు వేసి రోట్లో బడబడా తొక్కింది. పొయ్యి వారగా తను పాచి పనులు చేసే ఇంట్లోంచి తెచ్చుకున్న పులుసుగిన్నె వేడెక్కుతుందని పెట్టి మెల్లగా యువతలకొస్తోంది. ఎనిమిదేళ్ల చంద్రి లోపలికొస్తూ, అమ్మా ఆకలేత్తా ఉంది అంది నీరసంగా చతికిలు పడుతూ. అదేది సెల్లా ఆడ బొంగరాలాడుతూ ఉంటే చూస్తుంది.
దాన్ని కూడా కేకెట్టు, ఇద్దరికీ ఒక్కమారే పెడతాను. ఆ మాట వినగానే హుషారొచ్చింది చంద్రికి. అమ్మయ్యా, ఈ పూటకి కూడుందన్నమాట అనుకుంటూ రివ్వున పరిగెత్తింది బయటికి. ఒసే గంగి, అమ్మ బొవ్వెట్టుదంట రాయే అంది హుషారుగా. అంతవరకు నోట్లో వేలేసుకుని బొంగరాలాట చూస్తున్న గంగకి అక్క పిలుపు బెల్లం పాకంలా, బువ్వన్న పదం పంచభక్ష పరమాన్నాలతో కూడిన విస్తరలా కళ్ల ముందు తిరుగుతుంటే గబాల్న అక్క వెనకాల ఇంటికొచ్చింది. ఇద్దరు కూతుళ్ళకి అన్నం వడ్డించింది. మొగుడు కళ్ళుపాకల దగ్గర తాగి పడిపోయాడో నాగమ్మకే తెలీదు కనుక తన కూడా పళ్ళెంలో కాస్త అన్నం పచ్చడి వేసుకుని కూర్చుంది. నాకింకా అన్నం కావాలా, పచ్చడి కావాలా అంటూ రాగం మొదలుపెట్టింది గంగి. పెట్టినన్నం గబగబా తినేసి, ఏడుంది మీ అయ్యకొద్దా? అయ్యి వచ్చేసరికి మళ్ళీ వండు. ఇంకా బియ్యం ఏడున్నాయి? లేకపోతే తే. దాన్ని గొడవ భరించలేక రెండంటించింది నాగమ్మ. ముందు నీకు ఊరంతా కడుపైపోయినాది, రేపటేల నుంచి బడికిపో, ఆడ అన్నం కూర పప్పు సాంబారు అన్నీ పెడతారంట. ఆ మాటకు ఏడుపాపి విచిత్రంగా చూసింది గంగి. మరి గట్టయితే పలకా బలపం కొని కొంటాను తప్పుద్దా అంటూ తిన్న పళ్ళెం కడగడానికి తీసుకుపోయింది. చదువు మీద కంటే అన్నం మీద ప్రేమలు ఎక్కువగా ఉన్న గంగి ఎప్పుడెప్పుడు బడికిపోతానా, ఎప్పుడెప్పుడు వేడివేడి కూరలతో అన్నం తింటానా అని ఉబలాట పడిపోతుంది. తను పనిచేసే ఇళ్లల్లో తన చిన్న కూతురు వయసున్న వాళ్ళింట్లో పాతగౌను అడుక్కొచ్చింది. పలక బలపం కొనేసరికి నాలుగు రూపాయలైపోయాయి. ఆ మర్నాడు పెద్ద పిల్లని తను చేసే పనులకి పంపి చిన్నదానికి తను అడుక్కొచ్చిన గౌను వేసి చక్కగా తలదువ్వి పలక బలపమిచ్చి తనే ఆ పిల్లని తీసుకుని ఎలిమెంటరీ స్కూల్కొచ్చింది. అమ్మగారు వచ్చేదాకా గుమ్మంలో నిలబడింది. రిక్షా మీద మెల్లగా దిగింది ఆ స్కూలు ప్రధానోపాధ్యాయురాలు బిందు. దండాలమ్మా అంది నాగమ్మ నమస్కరిస్తూ. తన ఆలోచనలు పైకి తోసుకుంటూ సాభిప్రాయంగా చూసింది ఆమె వంక. మా పిల్ల బడో బడో అని ప్రాణాలు తీస్తోందండి, కాస్త బడిలో నేర్చుకుని అక్షరం ముక్క నేర్పుతారని ఇట్లాక్కొచ్చానండి అంది వినయంగా. అకాల వర్షంలా బడి మీద భక్తి పిల్లలకి పెద్దలకి ఎందుకు పుట్టుకొచ్చిందో అర్థం చేసుకోలేనంత అనుభవశూన్యురాలు కాదు బిందు. అలాగే లోపల గదిలోకి తీసుకురా అంది. భయం భయంగానే తీసుకొచ్చింది నాగమ్మ. పేరు ఊరు వివరాలన్నీ రాసుకుంది. బెంచి దగ్గర నిలబడ్డ ప్యూన్ని పిలిచి ఆ పిల్లను ఒకటో క్లాసులో కూర్చోబెట్టమని చెప్పి నాగమ్మ వంక చూసింది. ఇక నువ్వు వెళ్ళొచ్చు అంది. మరోసారి నమస్కారం చేసి నాగమ్మ సెలవు తీసుకుంది. దీని సమస్య తీరినట్లే. ఇంకా తను పెద్ద పిల్లకి మరికాస్త అన్నం పెట్టుకోవచ్చు బొచ్చులో. ముందు తమ తిండి మాట ఎలా ఉన్నా చిన్నదాని రభస ఉండదు అనుకుంది సంబరంగా. గంగికి వెళ్ళిన దగ్గర నుండి తిండి మీద యావ తప్ప అక్షరాల మీద ఆసక్తి లేదని గ్రహించింది.
గంగే కాదు, గంగలాగా మరో పాతిక మంది అర్ధాంతరంగా బళ్ళో చేరిన కొత్తవారందరికీ అదే యావ. వాళ్ళు తెచ్చే బియ్యం వండే గిన్నెలు వీటిమీదే ఉంటాయి చూపులు. ఇవన్నీ చూసినా తనకెందుకు వాళ్ళు పెడుతున్నారు, వీళ్ళు తింటున్నారు, మధ్య తందేం పోయింది అనుకుంది. తన డ్యూటీ ఏదో తను చేసుకుంటూ పోతోంది బిందు. రోజులు గడుస్తున్నాయి. ఆ రోజు మామూలుగా తన పనులు పూర్తి చేసుకుని ఇంటికొస్తోంది నాగమ్మ. మధ్యదారిలో సూరమ్మ గుడిసుంది. సూరమ్మ సున్నం పనికి పోతుంది. అంచేత నాగమ్మకి దాన్ని కలిసి మాట్లాడుకునే అవకాశం తక్కువ. నాగమ్మకి పిన్నమ్మ కూతురే అది. సూరమ్మ ఇంట్లోంచి ఏడుపులు, పిల్లల మీద అరుపులు, పెడి పెడిమని బయటకే దెబ్బలు వినిపిస్తున్నాయి. ఏందే అది అంటూ లోపలికి ప్రవేశించింది నాగమ్మ. ఏం చెప్పమంటావే, ఆడ చూస్తే తిండి కరువు. వీడయ్యా కూలి పనులకు పోయి తెచ్చింది సగం పైగా ఆడి ఖర్చులకే పోద్ది. ఈ నలుగురు పిల్లలకి ఏం పెట్టను చెప్పు. అయి లేవు ఈ లేవు అంటే యాడ్నుంచి వస్తాయి? ఉన్న గంజేదో తాగాల. పనిలోకి పోదామంటే ఆడికి ఐదేళ్లు నిండలేదాయే, ఏం సావను అంది సూరమ్మ ఏడుస్తూ. పిన్నమ్మ కూతురుకొచ్చిన కష్టానికి చాలా నొచ్చుకుంది నాగమ్మ. అందరియ్యి అటువంటి సంసారాలే. వెంటనే దాని బుర్రలో ఒక ఆలోచన తళుక్కుమంది. సూడు సూరమ్మ, ఇలాంటి మొండి సన్నాసులకి మనం తిండి పెట్టలేం. ఆడికి ఐదేళ్ళంటున్నావు కదా, ఆడిని బళ్ళో చేర్చివారే. ఆడ మధ్యాహ్నం పూట భోజనాలు పెడుతున్నారంట. ఆడన్నా కడుపు నిండా తింటాడు. ఆడ్నే కాదు, ఏడా పని దొరకపోతే ఆ పోర్ని కూడా పంపేయ్. ఎట్టెట్టా బళ్ళల్లో అన్నాలెడుతున్నారా అంది ఆశ్చర్యంగా సూరమ్మ. మరే మా గంగి తెలుసుగా, అది ఈడికంటే మొండిది. అందుకని ప్రాణం విసిగి నాలుగు రూపాయలెట్టి పలక బలపం కొనేసి బళ్ళో చేర్చిన. మధ్యాహ్నం వేళ గుడిసెలో గోల లేదనుకో. ఎంత సల్లని మాట చెప్పావా అప్పా, పోతే పోనాది, ఈడికి పలక కొంటాను, కాస్త బళ్ళో నేర్చి పుణ్యం కట్టుకో అంది సూరమ్మ. గట్టనే అంటూ తనే ఓ చొక్కా అడుక్కొచ్చి చెల్లెలి కొడుక్కి తొడిగి ఆ మర్నాడు బళ్ళో చేర్పించింది నాగమ్మ. ఇది జరిగిన నాలుగు రోజులకు మధ్యాహ్నం ఇంటికొచ్చేశాడు సూరమ్మ కొడుకు ఈరిగాడు. ఎరా వచ్చేసినావ్ అంది ఆశ్చర్యంగా. ఇయాల ఆళ్ళు అన్నం వండరంట అన్నాడు. ఎందుకని ఆశ్చర్యంగానే అడిగింది. అవన్నీ ఎవడికి తెలుస్తాయంట, ముందు బొవ్వెట్టు అంటూ కూలబడ్డాడు. కన్న ప్రాణం కనుక తనకని అటుపెట్టుకుంది పెట్టింది. ఆ రోజే కాదు, మరో రెండు రోజులైనా భోజనాలు పెట్టలేదు. రోజూ ఖచ్చితంగా ఇంటికొచ్చి అది లేదు ఇది లేదంటూ గొడవ చేస్తూనే ఉన్నాడు ఈరిగాడు. ఓరి దరిద్రం మగవాడా, నిన్ను తగలట్టా, ఇన్నాళ్ళు పెట్టినోళ్ళకి నీ ముఖం చూసే తలకి కూడెట్ట బుద్ధి కాలేదురా, నీ బతుకే దిక్కుమాలి బతుకురా అంటూ బడబడా వీపు వంచి అందించోటలా గుద్ది పారేసింది సూరమ్మ కొడుకుని ఉక్రోషం కొద్దీ. మధ్యాహ్నం పూట భోజనాలు పెట్టడం పద్ధతి అసలే ఎత్తి పారేశారని, అది తన కొడుకు దరిద్రుడవడం వల్ల కాదని, అదంతా మారే ప్రభుత్వాల్లో జరిగే మార్పులేనని ఆ అమాయకురాలకు అర్థం కాదు. తీరిగ్గా తెలియజెప్పడానికి ఎవరికీ ఓపికలు కూడా లేవు. ప్రతి వాళ్ళు బిందు మీద పోట్లాడడానికి రాసాగారు. ఇవన్నీ చూస్తున్న బిందుకి ఈ రాజకీయాలు, ఈ ఉద్యోగాలు అన్నింటి మీద విరక్తి కలిగింది. ఛీ, రిజైన్ చేసి పారేస్తే పోతుంది అనుకుంది విసుగ్గా. మనోహర్ ఆమెకు ఉత్తరం రాస్తూనే ఉన్నాడు అప్పుడప్పుడు. ఆమెకి సలహా సంప్రదింపులు కావాలన్నా ఉత్తరాల ద్వారా అతనే శరణ్యం. ఈ విషయం అతనికి రాసింది. దానికి జవాబు మూడో రోజునే వచ్చింది. నీకిష్టం లేకపోతే మానేయ్, రోజూ ఎందరితో తగువు పడుతూ ఉంటావు. ఈ రోజుల్లో రాజకీయాలు చోటు చేసుకొని తావులేదెక్కడా, అన్నింటా అదే ఇంతింతై ఒటుడింతై అన్నట్లుగా ఉంది. మరేదన్నా కంపెనీలో ఉద్యోగం చూసుకోండి, లేదా కాన్వెంట్లు ఏమైనా ఉంటే చూసుకోండి. ఈ మిడిడే భోజనం గొడవలు ఉండవు. అయినా మీకు ఎన్నాళ్ళ నుంచో చెప్పాలనుకుని చెప్పలేకపోతున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను. వెనక నాకు వివాహం అయింది. అయితే అభిప్రాయ భేదాల వల్ల డైవర్స్ తీసుకున్నాం. ఇప్పుడు ఆమెకి నాకు ఏ విధమైన టచింగ్ లేదు సరికదా, ఎవరూ ఎక్కడ ఉన్నామో కూడా తెలీదు. ఆవిడ తెచ్చిన కట్నం ఆవిడకే రిటర్న్ ఇచ్చి పూర్తిగా తెగదెంపులు చేసుకున్నాను. నీకు అభ్యంతరం లేకపోతే మనం వివాహం చేసుకుందాం సింహాచలంలో. రమ్మంటే వస్తాను. నీ గతం ఏదన్నా ఉన్నా నాకు చెప్పనక్కర్లేదు మనోహర్. ఆ ఉత్తరం చదవగానే ఆమె మనసులో కోటి వీణల రాగాలు మోగాయి. తనేం కోరుకుంటుందో అతను అదే ధోరణిలో ఉన్నాడు. పెద్ద డాక్టరు భార్య అనుకోవడం మించిన ఆనందం, అదృష్టం మరేముంది? వెంటనే అతన్ని రమ్మని రాసింది. ఆ ఉత్తరం అందడం ఆలస్యం, రెక్కలు కట్టుకు వాలాడు మనోహర్. అతని స్నేహితులు, స్కూలు టీచర్లే పెళ్లి పెద్దలు. అతి సింపుల్గా సింహాచలంలో పెళ్లి జరిగిపోయింది. లాంఛనానికి తల్లిదండ్రులకు ఉత్తరం రాసింది. తల్లి తండ్రి విచారించలేదు సరికదా సంతోషించారు. పోన్లే, మనసులు కలిసిందే ఆనందమైన దాంపత్యం. అది కుదరనప్పుడు ఇలాగే జరుగుతుంటుంది. బలవంతపు పెళ్ళిళ్ళు ఏవో పట్టుదలలు ఏవో వరసలు చూసినంత మాత్రాన వాళ్ల బతుకులు చక్కబడవు. పది కాలాలు పచ్చగా ఉండాలంటే మనసులే కలవాలి అనుకున్నారు అక్కడ్నుంచే ఆశీర్వదిస్తూ. చిత్ర దూరంగా మరో ఊరు ట్రాన్స్ఫర్ చేయించుకుంది. ప్రశాంతతో పరిచయం పీడకలగా అసలు తన పాత జీవితం ఎందుకు పనికిరాని చెరుకు పిప్పిలా కనిపించి ఇకనైనా మంచి వ్యక్తి తారసపడితే జీవితం ఒక గాడిన పడేసుకోవాలని తపన పడసాగింది. కొంటెతనానికి అల్లరి వేషాలకి దూరంగా ఉండసాగింది. ఒక విధమైన గాంభీర్యం ఆమెలో ఎప్పుడు చోటు చేసుకుందో ఆమె జీవితం అప్పుడే మలుపు తిరిగింది. ప్రేమించానంటూ లవ్ లెటర్ రాసిన సురేష్ని వెంటనే వివాహ బంధంలో ఇరికించింది. ఇప్పుడు ఆమె మామూలు చిత్ర కాదు, మిసెస్ చిత్ర సురేష్. ఒకరికి భార్యగా ఉంటూ వచ్చేసరికి చాలా మటుకు స్వాస్థ్యం చిక్కిందామెకి. ఆ తర్వాత ఇద్దరు బిడ్డల తల్లయ్యాక పక్కా గృహిణిగా మారిపోయింది. ఆ సరికి ప్రశాంత్ ముగ్గురు బిడ్డల తండ్రయ్యి మాళవిక ఆరోగ్యం దృష్టిలో ఉంచుకుని ఇక పిల్లలు కలకుండా జాగ్రత్త పడ్డాడు. ఆ రోజు పిల్లల్ని భార్యని తీసుకుని షాపింగ్కి వెళ్ళాడు ప్రశాంత్. భర్తని తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని కారులో వెళుతున్న చిత్ర తేలిగ్గానే గుర్తుపట్టి కారు ఆపించింది. బాగున్నారా మాళవిక గారు అంటూ మాళవికనే పలకరించింది గాని ప్రశాంత్ కేసి కన్నెత్తి చూడలేదు. మా శ్రీవారు శ్రీ సురేష్ గారు, మా పిల్లలు ప్రదీప్, కల్పన అంటూ పరిచయం చేసింది. మాళవిక చాలా సంతోషించింది. నిండు మనసుతో సురేష్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు ప్రశాంత్. పిల్లలకి ఏమన్నా కొనుక్కోమని జేబులో ఉన్న డబ్బు తీసిచ్చాడు. మొత్తం మీద ఆహ్లాదకరంగానే రెండు జంటలు సెలవు తీసుకున్నాయి. చిత్ర పెళ్లి చేసుకుని స్థిరపడ్డం మాళవికకు ప్రశాంత్కి మహదానందం కలిగించింది. ఇప్పటికైనా ఆమె జీవితం సక్రమ మార్గంలో పోతుందని హృదయపూర్వకంగానే ఆనందించారు. బిందు ఎలా ఉందో అని స్త్రీ సహజమైన ఆసక్తితో ఎప్పుడైనా అనుకుంటూ ఉంటుంది మాళవిక. ఆమెకి పెళ్ళయింది అని తెలిసాక ఆనందించింది. ఆనాడు తను అంత తీవ్రంగా అని ఉండకపోతే ఏమై ఉండేది అన్నమాట గుర్తుకొచ్చినప్పుడల్లా చిత్రంగా మారిపోతూ ఉంటుంది. అది క్షణంసేపే. నా సంసారం నిలబెట్టుకున్నాను, అందులో తప్పే ఉంది అని తనకి తానే సమాధానం చెప్పుకుంటుంది. బిందు కూడా ఎవరినన్నా పెళ్లి చేసుకునుంటే తన మనసు పూర్తిగా ఉపశమనం కలుగుతుంది అని ఆమె భావన. మానవ స్వభావాలే అంత. కొన్ని కొన్ని విషయాల్లో గోపుర కలసమంత ఎత్తుగా ఎదిగినా కొన్ని కొన్ని విషయాల్లో అంతటి ధీరోదాత్తత కనబరచలేకపోవచ్చు. రాగ విరాగాల మధ్య నలిగేది మానవ జీవితం. అందులో కొందరు కారణజన్ములు, శాపగ్రస్తులు, దైవోపహతులు, అంతా కలగలిపిన పుణ్యభూమి మంది. అందుకనే ఆలయంలోని దేవుని కంటే బయటున్న గోపుర కలశాలే ఎత్తుగా ఉంటాయి. అవి అంతర్లీనమైన దైవ మానవ శక్తులకు ప్రతీకలుగా దర్శనమిస్తూ ఉంటాయి కూడా. ఇంతటితో గోపుర కలశం అనే నవల కంప్లీట్ అయిందండి. మీరు కానీ మన ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.